ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో టీడీపీ కూటమి ఘన విజయం సాధించడాన్ని హర్షిస్తూ రామగుండం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు గోదావరిఖనిలో సంబరాలు జరుపుకున్నారు. స్థానిక గాంధీనగర్లోని టీఎన్టీయూసీ కార్యాలయంలో జరిగిన ఈ వేడుకల సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. బాణాసంచా కాల్చి ఆనందాన్ని వ్యక్తం చేశారు. అనంతరం టీడీపీ రాష్ట్ర కార్యదర్శి నిమ్మకాయల ఏడుకొండలు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ఘన విజయం సాధించిన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడికి శుభాకాంక్షలు తెలియజేశారు. విజయానికి సహకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. జగన్ అతని అనుచరుల అహంకారానికి ప్రజలు సరైన గుణపాఠం చెప్పారని పేర్కొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు విజయం సాధించారు. ఈరోజు రామగుండం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ పక్షాన కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి ఈ రోజున బాణసంచారం కాల్చి విజయోత్సవం చేసుకోవడం జరిగింది. ఈరోజు రామగుండం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, మహిళలు అనేకమైన అందరూ కూడా విజయోత్సవాలు చేసుకుంటున్నారని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి గెలుపు ఒక విజయంగా ఎంతో గొప్పదని చెప్పని మేమందరం కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అహంకార పూరితమైన శరీరే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఏడుపు తగిలిందని చెప్పని మేము తెలుగుదేశం పార్టీ పక్షాన చెప్తా ఉన్నాం. అదేవిధంగా రోజా గారు కానివ్వండి, నాని గారు కానివ్వండి, పేరు నాని గాని వాళ్ళ అహంకారానికి ఇది నిదర్శనం. చరిత్రలో ఫస్ట్ టైంగా చంద్రబాబు నాయుడు గారు రికార్డు సృష్టించారు. చంద్రబాబు నాయుడు గారు ఏడిపించినందుకు గాను ఈరోజు వారికి పాపం తగిలింది. ఆ పాపం తగిలినందుకు వాళ్ళు అడ్రస్ లేకుండా పోయినందుకు తెలుగుదేశం పార్టీ ఎంతో గర్వపడతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అనేకమైన సేవలు అందిస్తారని చెప్పని మును ముందు కూడా ప్రజలకు చాలా మేలు జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలుగుదేశం.
ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ముదిగంటి దామోదర్ రెడ్డి, చిటికెల రాజలింగం, పెగడపల్లి రాజనర్సు, గుండబోయిన ఓదెలు, కనకం పోచమ్మలు, నరెడ్డి స్వరాజ్యం, సిహెచ్ మల్లయ్య, బరికెల కళావతి, చిట్యాల అశ్విని తదితరులు పాల్గొన్నారు.